చేతుల పైకి హల్లెలూయా. సరే, ఇప్పుడు నేను నా కార్లోనో బండిలోనో ప్రయాణం చేస్తే కనబడుతుంది మీకు, ప్రయాణం చేసుకుంటూ వెళుతున్నా. ప్రయాణం చేసుకుంటూ వెళుతున్నప్పుడు ఈ పంది పిల్ల కనబడింది. ఏ పిల్ల? మెల్లదిరి బేట, అయ్యో అలా ముఖం చూపెట్టు ఒకసారి. ఏం కనబడింది నాకు? పంది పిల్ల కనబడింది. కార్లో పోతా పోతా మెల్లగా పోతా ఉన్నా పంది పిల్ల కనబడింది. చూస్తే చాలా బాగుంది. నిజంగా నాకు పందులు అంటే బాగా ఇష్టం. ఎత్తుకోలేదు కానీ పట్టుకుంటే నిజంగా అంటే వాటి మూతి చాలా భలే ఉంటుంది, అది చాలా బాగుంటుంది నిజంగా. చూడండి మీరు, నాకు ఇష్టంగానే అవి బురద. ఓకే ఓకే, అయితే నేను కార్లో పోతా ఉన్నా, నాకు ఏం కనిపించింది? పంది కనిపించింది. కనిపించేసి డ్రర్ అని పక్క పంట ఆపేసిన. దేన్ని? కార్ని ఆపేసిన. పోయి ఏం చేసిన అంటే పట్టుకుంది. హల్లెలూయా. నాకేం దొరికింది చెప్పండి? పంది పిల్ల దొరికింది. చాలా ముద్దు పిల్ల, మంచి పిల్ల, పంది పిల్ల. ఇప్పుడు నేను ఒక మంచి పేరు పెడదాం. ఏం పేరు పెడదాం? ఏం పేరు పెడదాం? ఒక పేరు చెప్పండి బర్నబా, ఒక మంచి పేరు చెప్పండి. ఇంతసేపు Tommy. Okay, no Tommy, Tommy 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 అని చేసి దీన్ని కార్లు ఎక్కించుకొని ఇంటికి తీసుకొచ్చింది ఇక. హల్లెలూయా. ఇప్పుడు ఏం చేసి తెలుసా? ఏం చేసిన ఇక? అమ్మయ్యా, టామీ, ఏ టామీ ఇక్కడ చూడే, హాయ్ హాయ్. ఇప్పుడు రాత్రి పడుకుంది నా బెడ్ మీదనే. ఆ టామీ అని ఈ టామీ మంచిగా పడుకుంది. పొద్దున్న లేచిన, హాయ్ టామీ గుడ్ మార్నింగ్ అంటుంది. హాయ్ టామీ గుడ్ మార్నింగ్ అంటే అంటుంది. తింటావా? ఓకే. వాకింగ్ వెళ్దామా? సరదా దా. అందరికి ఆశ్చర్యం, అన్న కుక్కను పట్టుకుని నేనేం పెట్టుకున్నాడు, పందిని పట్టుకున్నాడు. సరే, మొత్తం మీద మళ్ళీ టైం అయింది. టామీ అన్నం ఉంది, తిని మంచి బతుకో అని చేసిన వదిలేసి ఇంటికి వెళ్ళిపోయి, ఎలికి వెళ్ళిపోయినా, డ్యూటీకి వెళ్ళిపోయినా, డ్యూటీకి వెళ్ళిపోయినా. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వస్తే ఇది ఇంట్లో లేదు.
ఏం లేదు, ఇంట్లో లేదు, పారిపోయా. ఏం చేసినా అన్ని పెట్టి తిరిగి అన్ని పెట్టేసేసి వదిలేసి పోయినా. మేము మళ్ళీ డ్యూటీకి వస్తాను, పోయా పారిపో, పోరా కిందికి పో. హల్లెలూయా. మళ్ళా డోర్ తెరిచి టామీ, నాకెవరు తెలియదు ఇప్పుడు అదొక దగ్గర దిక్కు. Tommy, Tommy, my dear Tommy, my lovely Tommy, where are you మా? ఏంటంట, వేర్ are you మా టామీ, వేర్ are you మా అంటే అది కుయ్యలేదు కయ్యలేదు. ఆ కిచెన్లోకి పోతే, బెడ్రూమ్ పోతే, ఎక్కడ పోయిన టామీ మళ్ళా వెతికి వెతికి వెతికితే అది మోర్లు ఉండదు పోయి. నేను లైఫ్ సబ్బు పెట్టి రాసి పౌండ్ పౌండ్స్ పౌడర్ రాసి దాని బుద్ధి ఉండక్కర్లా, నా బాధ సరే అని చెప్పేసి మళ్ళా ఏం చేసినా మళ్ళా వెతుక్కుంటా వెతుక్కుంటా పోయి మళ్ళా పట్టుకొచ్చిన. ప్లీజ్ టామీ, నువ్వు నాకు ఎంత ఇష్టం టామీ, దా టామీ అని మళ్ళా తీసుకొచ్చిన, మళ్ళా గడిగిన, మళ్ళా తుడిచిన, మళ్ళా వదిలేసిన. ఇట్లా వంద సార్లు చేసిన ఏమవుతున్నది, నాకు బాధ అవుతాను. ఎందుకంటే టామ్ అంటే నాకు ఇష్టం, నాకు ప్రాణం, నేను దాన్ని ప్రేమిస్తున్నాను, అది లేకుండా ఉండలేకపోతున్నాను. కానీ అది నాతో ఉండలేకపోతుంది. నా మాట వింటున్నారా? నేనేమో అది లేకుండా ఉండలేకపోతున్నా, అదేమో బురద లేకుండా, మూల లేకుండా, రోత లేకుండా, పాసిపోయిన అన్నం లేకుండా అది ఉండలేకపోతుంది. ఏం చేయాలి? ఎన్నిసార్లు కడగాలి? ఏ భోజనం పెట్టాలి? బంగారు కొలుసు ఏం చేసినా అది ఏం చేస్తుంది? నన్ను వదిలేసి మోరికే మోరికలు మోరికపోతుంది. అప్పుడు దా దా ఇప్పుడు చివరికి అర్థమైపోయింది, ఇది నా మాట అన్నారు. ఇది నా మాట ఎవరు? ఈ టామీ నా మాట చెప్పండి. ఈ టామీ నా మాట, ఈ టామీ నా మాట విన్నది. ఇప్పుడు నాకు అర్థమైపోయింది. కడిగానా లేదా తంబి? కడిగానా లేదా? పౌడర్ రాశానా లేదా? చింతపండు పెట్టి రాసిన, లైబై పెట్టి రాసిన, సంతూరు పెట్టి రాసిన, లక్స్ పెట్టి రాసిన, త్రిబుల్ ఎక్స్ పెట్టి రాసిన, నా బట్టలు తొడిగిచ్చిన, నా సెల్ ఫోన్ ఇచ్చిన, బొమ్మలు చూడమన్నా, టీ పెట్టిన, ఆయన ఏం చేస్తుంది? నేను అటు పోగా అటు పోతుంది, నేను ఉద్యోగం పోతే ఆ డ్యూటీ ఆగిపోతుంది. ఏ డ్యూటీ? ఇప్పుడు నాకు బాధ అవుతుంది. అప్పుడు దీన్ని తీసుకు దీనికి కొంచెం పెట్టు. ఇప్పుడు ఒకటి అనిపించింది, ఇది నాకు కావాలి, ఇది నాకు కావాలి, ఈ టామీ నాకు కావాలి. ఏం చేయాలి? ప్రయత్నించి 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 అలసిపోయాను, నాకున్న డబ్బు ఖర్చు అయిపోతుంది తప్ప ఇది మాత్రం నాతో ఉండడము.
నాకేమో టామీ అంటే ఇష్టము, దానికేమో బురద అంటే ఇష్టము, రోత అంటే ఇష్టము, మోరే అంటే ఇష్టము, ఇవన్నీ ఇష్టం. హల్లెలూయా. అప్పుడు నాకు అనిపించింది, దీన్ని ఇప్పుడు ఏం చేయాలి? డాక్టర్ కాడ తీసుకుపోవాలి. హల్లెలూయా. ఇప్పుడు డాక్టర్ గారు డాక్టర్ గారు ఈ టామీ నా మాట వింటలా, ఇప్పుడు ఏం చేయమంటావు?
ఈ టామ్ అంటే ఇష్టం మీకు?
ఆ చాలా ఇష్టం.
చాలా ఇష్టమా? అవును. అయితే మీ మాట ఏమంది?
అవును, నువ్వు చెప్పాలి నాకు ఇట్లా.
ఎందుకని?
నన్ను ఇట్లా.
ఒక చిన్న ప్రశ్న పేరు, సొంత పేరండి.
టామీ పంది, my pig, my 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 pig.
Okay, అయితే మీ మాట వినట్లేదు. అయితే మీకు తెలవాల్సిన చిన్న విషయం ఉంది.
చెప్పండి.
అదేంటంటే ప్రతి జంతువుకి ఒక స్వభావం ఉంటుంది. కుక్కకి ఏముంటుంది? అది బయటనే ఉంటుంది, బయటనే తింటది, బయటనే ఉంటుంది, ఇంట్లోకి రాదు.
అవును అవును డాక్టర్ గారు.
అదేవిధంగా పంది కూడా ఒక స్వభావం ఉంటుంది.
ఓకే.
అది నువ్వు ఎంత సబ్బు పెట్టినా, నువ్వు ఎంత ఎంత ఉంచుకున్నావు అనుకున్నా, నువ్వు బెడ్ మీద పండుకోబెట్టినా, మంచి చెదరు కప్పినా కానీ అది బురదకే పోతుంది.
మరి ఇప్పుడు ఏం చేయమంటారు డాక్టర్ గారు? ఇప్పుడు ఏం చేయమంటారు?
దాని స్వభావం మారాలంటే దాని గుండె తీసి మంచి గుండె పెట్టాలి.
ఓకే, గుండెనా? ఆటలో గుండె అంటే రెండు ఒకటే డాక్టర్ గారు. నా కిడ్నీలు రెండు ఉన్నాయి కానీ గుండె ఒకటే ఉన్నది. మా ఇంట్లో కూడా ఎవరు ఇవ్వరు,
అవును,
నాకు పిల్లలు కూడా లేరు పోషిస్తామంటే కూడా.
అలా అట్లయితే కష్టం మరి.
హల్లెలూయా. సరే కూర్చో. హల్లెలూయా. ఇప్పుడు డాక్టర్ గారు ఏమన్నారు? ఈ టామీ నాతో కూడా ఉండాలంటే ఒకటే, ఏం చేయాలి? బట్టలు మార్చినా లాభం లేదు, ఏ సబ్బు పెట్టి రాసినా ప్రలాభం లేదు. ఇప్పుడు ఈ టామీ నాతో కూడా ఉండాలంటే నాకు ఏ మనసు ఉందో దానికి ఆ మనసు రావాలి, నాకే హృదయం ఉందో దానికి ఆ హృదయం రావాలి. రావాలి అంటే ఇప్పుడు ఏం చేయాలి? ఆపరేషన్ జరగాలి. హల్లెలూయా. ఏం జరగాలి? ఆపరేషన్ జరగాలి. కానీ ఆపరేషన్ చేస్తే నేను చచ్చిపోతాను. ఏమైతాను? నేను చనిపోతాను. అప్పుడు చివరికి నేను చేసినటువంటి ప్రయత్నం ఏంటి తెలుసా? నేను చనిపోయినా పర్వాలా, నా గుండె తీసి దానికి పెట్టండి. అప్పుడు డాక్టర్ గారు పండబెట్టారు, నన్ను కోసారు, దాన్ని కోసారు, ఆ పంది గుండె తీసి పడేసేసి నా గుండె దానికి పెట్టారు. హల్లెలూయా. అనగా ఇప్పుడు నాకు ఆ టామ్ ఎంత ప్రేమ అంటే, నాకు నాకు నా మీద నాకున్న ప్రేమ కంటే కూడా నాకు దేని మీద ప్రేమ?
పంది మీద ప్రేమ. అందుకే నా ప్రాణం పోయినా పర్వాలా, దాన్ని మార్చుకోవడానికి, దానిని నా వల్లే మార్చడానికి నా ప్రాణమునే, నా గుండెనే దానికి ఇచ్చేసా. హల్లెలూయా. అట్లయితే ఇప్పుడు బేట, అట్లయితే ఈరోజు మనం లేచిన లేచిన ఇప్పుడు మనం అందరం ఎవరు తెలుసా? పైకైతే మనిషి, పైకి ఎవరు మనము? మనుషులం. కానీ ఈరోజు పంది బుద్ధి మనకుంది. చర్చికి వెళ్తావు, వాక్యం వింటావు, ప్రార్థిస్తావు, కానీ బయటికి రాగానే సినిమాలు, సీరియళ్ళు, త్రాగుడు, ఆభరణాలు, అలంకరణ, సినిమా పాటలు, ఇక రకరకాల జీవితం. ఇది పంది జీవితం. ఎన్నిసార్లు చర్చికి వెళ్ళినావు, ఎన్నిసార్లు మీటింగ్కి వెళ్ళావు, ఎన్నిసార్లు ఇంట్లో మీటింగ్ అయింది, ఎన్ని మీటింగ్లు అయినా, ఎంత ప్రార్థించినా నీ పంది బుద్ధి మారుతుందా? అందుకే వాక్యం అంటుంది, కడగబడిన బుంది పంది బురదలో బొరినట్టు అనే సామెత. ఈరోజు మన బతకాలా లేదా? చర్చిలో బాగుంటావు, ఆదివారం బాగుంటావు, మరలా అన్యాయం, అబద్ధం, మోసం, సినిమాలు, సీరియల్, త్రాగుడు, జూదం, వ్యభిచారం, అన్యాయము, అంత పంది బతికే కదా. హల్లెలూయా. క్రైస్తవుడా, నువ్వు చర్చికి వెళ్తే మానవు, పాట పాడితే మానవు, తర్వాత బాబు తీసుకుంటే మానవు, అయ్యగారిచ్చే రొట్టిస్తే మారవు, రొట్టె రొట్టె తింటే మారవు. మారాలి అంటే ఏం చేయాలి? నీ పంది గుండె, నీ రాతి గుండె, నీ చెడిపోయిన గుండె తీసేసేయాలి. యేసయ్య గుండె నీకు అమర్చాలి. హల్లెలూయా. యెహెజ్కేలులో ఉంది, వారి వారి గుండెని తీసివేసేదను, రాతి గుండె తీసివేసి మాంసపు గుండె వారికి ఇచ్చెను. చెడిపోయిన పాడైపోయిన గుండె తీసివేసి నూతన హృదయమును, నూతన స్వభావము నేను వారికి ఇచ్చేదను. హల్లెలూయా. కాబట్టి మనల్ని ప్రేమించిన వాడు పవిత్రుడు, మనల్ని ప్రేమించిన వాడు నీతిమంతుడు. హల్లెలూయా. ఆ నీతిమంతుడు, ఆ పవిత్రుడు, ఆ నిర్దోషి, ఆ నిష్కల్మషుడు, చెడిపోయిన పాడైపోయిన పంది లాంటి మనల్ని ఆయన ప్రేమిస్తున్నాడు. నువ్వు దశమగమిస్తున్నావు, నువ్వు కానుకిస్తున్నావు, పాటిస్తున్నావు, కానీ బతుకు మారిందా? నీ మాట మారిందా? నీ చూపు మారిందా? అదే బతుకు, అదే మాట, అదే వ్యాపారము, అదే దొంగ బుద్ధి. బుద్ధి మన మనసు మారట్లా. ఆటో మీద ఏముంటది? యెహోవా నా కాపరి. ఉందా లేదా? ఆటో మీద ఏముంటదయ్యా? యెహోవా నా కాపరి. ఈ ఆటో సోమవారం, శుక్రవారం, బేస్తవారం వన్ షాప్ ఆగుతుంది, సినిమా హాల్ ఆగుతుంది. పేరే యెహోవా కాపరి. హల్లెలూయా. మీరు నాతో ఉన్నారు కానీ ఏం కాలేదు. ఇప్పుడు హృదయ మార్పిడి జరగాలి. దేవునికి స్తోత్రం. అందుకే ఆ పవిత్ర దేవుడు, ఆ పరిశుద్ధ దేవుడు తాను మరణించి తన గుండెను మనకిచ్చి, తన రక్తాన్ని మనకిచ్చి మనల్ని బతి బతికించడానికి మూడు మేకుల పైన గొల్గొతా కొండలో కలువరి సిలువలో మరణించాడు. హల్లెలూయా. కొంతమంది హైందవ సహోదరులు అంటాడు, మూడు మేకులు పీక్కోలేని వాడు వాడే దేవుడు. నిజమేనయ్యా. ఇప్పుడు నేను నేను డాక్టర్గా అప్పగించుకున్నాను. ఎందుకు అప్పగించుకున్నాను? నా గుండె దానికి పెడితేనే అది మారుతుంది, లేకపోతే అది మారదు. అదే ప్రకారముగా యేసు ప్రభువు వారు మరణిస్తేనే, ఆయన రక్తాన్ని కారిస్తేనే చెడిపోయినా పాడైపోయినా నా బ్రతుకు, నా కుటుంబం బాగుపడుతుంది. హల్లెలూయా. నేను పాపిగానే ఉండి పది సంవత్సరాల భక్తి బాగా భక్తి చేసిన నేను మరణించిన మరో క్షణము మండుచున్న అగ్నిగుండం అనే పాతాళం వెళ్ళిపోతా. యేసయ్య నన్ను ప్రేమి పంది వలె బొరుతున్నటువంటి నన్ను, కుక్క వలె తిరుగుతున్నటువంటి నన్ను యేసయ్య ప్రేమించారు, నన్ను పట్టుకున్నారు, తన సంఘము అనే ఇంటిలోకి తీసుకుని వచ్చారు, తన గుండెను నాకిచ్చారు, తన రక్తం అనే సబ్బుతో నన్ను నా పాపాన్ని కడిగి వేశారు. ఆయన చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున పాపం పాపమనే మూల విడిచివేసి సమాధిని జయించి మృత్యుంజయుడుగా ఆయన తిరిగి లేచాడు. హల్లెలూయా. ఇప్పుడు యేసయ్య తిరిగి లేచాడు. ఈమెకి ఏమొచ్చింది? మంచి గుండె వచ్చింది. ఇప్పుడు ఇది తాడు లేదు, దీనికేం లేదు, తీసి. ఒకప్పుడు ఏముండే? ఏయ్ ఆగు, తాడు ఉండే. ఇప్పుడు ఏముంది? ఇప్పుడేముంది? గుండె. ఒకప్పుడు ఏముంది? ఇప్పుడేముంది? ఇప్పుడు ఎటు ఇటు పోయినా అదేమొస్తుంది? అటు పోయినా దా. ఇప్పుడు ఏం చేస్తుంది? అది నయంబడే తాడున్నప్పుడు తిరగలే, కానీ గుండె మారితే నీ గుండె మారింది. ఇప్పుడు నువ్వు చర్చలు తిరుగుతున్నావు, గుడి తిరుగుతున్నావు, కానీ యేసయ్యను వెంబడిస్తున్నావా? నీ మాట చూపు ఇవన్నీ మారినాయా? లేదు. కారణం ఏంటంటే నువ్వు తాడుతో కట్టబడ్డ క్రైస్తవుడు తప్ప అయ్యగారి భయం నీకుంది, అమ్మగారి భయం ఉంది, కుల భయం ఉంది, మత భయం ఉంది, కానీ యేసయ్య గుండె నీకు లేదు. కానీ అయ్యలారా అమ్మలారా, యేసు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, యేసు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. పంది వల్లే బుర్రుతున్నటువంటి నిన్ను పాపం, పంది ఏ ప్రకారంగా బురదలో బురుతుందో ఆ ప్రకారంగా పాపములో బురుతున్నావు.
కులములు ఆచరణలో బొర్రుతున్నావు. అలాంటి మనల్ని యేసయ్య ప్రేమిస్తున్నాడు. ఆ పాపము నుంచి విడిపించి నీ శరీరమును, ప్రాణమును, మనస్సును, మనస్సాక్షిని పరిశుద్ధపరచడానికే నూతన హృదయమును, నూతన గుండెను, నూతన స్వభావాన్ని మీకు ఇవ్వడానికి యేసు ప్రభుల వారు మూడు మేకల పైన గొల్గొతా కొండలో రక్తమంతా కార్చి ప్రాణం పెట్టారు. ఎందుకు? చెడిపోయిన నిన్ను, పాడైపోయిన నిన్ను, పాపములో కురికిపోయి నరకమును నిన్ను కాపాడడానికి కాదా? నీ బతుకును బాగు చేయడానికి కాదా? కనీసం ఈ రాత్రి అయినా దొంగ క్రైస్తవునిగా ఉండకుండా అబద్ధ క్రైస్తవునిగా ఉండొద్దు అంటే ఏం జరగాలి? హృదయ మార్పిడి జరగాలి. ఏ మార్పిడి అండి? ఏం మార్పిడి జరగాలి? హృదయ మార్పిడి జరగాలి. హృదయ మార్పిడి జరగాలి అంటే ఇక్కడి నుంచి ఆయన మన గుండె ఇవ్వాలంటే, ఆయన తన మనసు మనకి ఇవ్వాలంటే మనం ఒక చిన్న పని చేయాలి. ఒక చిన్న పని చేయాలి. ఏంటి తెలుసా? యేసయ్యా, ఇంతకాలము ఒకవైపు భక్తి చేస్తూనే మరొక వైపు పందిలాక బురదలో పొరినాను. ఆదివారం చర్చికి వెళ్తున్నాను, పాట పాడుతున్నాను, ఏదో ప్రార్థన ఇంటికి వస్తున్నాను, కానీ మరలా వారమంతా పంది బతికే. ఈ రాత్రి నాకు అర్థమైపోయిందయ్యా, నేను పట్టబడినటువంటి పందినే కానీ హృదయ మార్పిడి జరిగిన పందిని నేను కాదు. ఈ రాత్రి నాకున్న బంధకాలు తెగిపోవాలి. నీ హృదయము నాకు రావాలి, నీ గుండె నాకు రావాలి, నీ మనసు నాకు రావాలి, నీ రక్తంలో నేను పరిశుద్ధపరచబడాలి. హల్లెలూయా. విశ్వాసముతో విశ్వాసముతో మోకరించి ఒక్క రెండు నిమిషాలు ప్రార్థన చేయి. ఇది నీ లోపల కార్యము జరుగుతుంది. ఈ ప్రకారంగా హృదయ మార్పిడి జరగడమే యేసయ్యను ధరించుకోవడము. అందరూ మోకరించండి. హల్లెలూయా. ఇంకెంత కాలం ఈ పాప జీవితము, ఇంకెంత కాలం ఈ పంది జీవితము, ఇంకెంత కాలం ఈ దొంగ జీవితము, ఇంకెంత కాలం ఈ వేషధారుల జీవితము. అయ్యా సహోదరా, అయ్యా సహోదరి, యేసుని ప్రేమిస్తున్నాడు. నీ జీవితాన్ని మార్చువాడు, నీ బతుకుని మార్చువాడు, నీ కుటుంబాన్ని మార్చువాడు, నీకున్న శాపాన్ని పాపాన్ని తొలగించువాడు. ఆయన గుండె పెట్టుకో. ఒక్కసారి కన్నీళ్ళు కార్చు. ప్రభువా, నేను పాపిని, ప్రభువా, నేను పాపిని, పంది వలె బురదలో బొర్లాడుతున్నటువంటి వాణ్ణి. నా గుండె నాకు వద్దు, నా హృదయం నాకు వద్దు. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.